అట్లే డిమార్ట్ నుండి టూ అవర్స్ ఇది కళ్యాణ్ రోడ్డుకి వస్తా అంటే అక్కడ వస్తుంది జాకెట్ కొట్టాలని వంక దాటినాక లెఫ్ట్ సైడ్ లోపలికి వచ్చేయండి. ఇది స్టార్ట్ అయింది మనం నాలుగున్నరకే మనం చెప్పింది. వచ్చేయండి సార్.
ఈ జాకిర్ కుట్టల ఆదర్శ కాలనీ కదా, ఆదర్శ కాలనీ ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. తెలుసు, మనకు తెలుసు మనం ఎంత ఇబ్బంది పడినారో మీరు, మేము కళ్ళారా చూసాం. కాబట్టి మీరు మేము ఎంత సహాయం చేసినా, ఎవరు ఎంత సహాయం చేసినా మీకు వచ్చిన నష్టం తీరింది ఇది. కాబట్టి మేము చేసేది చిరు సహాయం, అంతే, కొద్ది సహాయమే, డోనర్స్ కానీ డిపార్ట్మెంట్ కానీ. కానీ మీలో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మీకు అండగా ఉండాలని చెప్పేసి ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపాలని. దానికి తోడు ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ నుంచి అడిగిన వెంటనే ఏమాత్రం బాధపడకుండా మేము కూడా అండగా ఉన్నామని చెప్పేసి మీకు సహాయం చేయడానికి ముందుకు వచ్చిన మన ఈ చాలా డోనర్స్ ఉన్నారు. వాళ్ళు మనం ఈరోజు ముందు వాళ్ళను సన్మానించుకోవాలి. మొదటగా Anantapuram town medical wholesale retail P C D veterinary surgical association సంబంధించి రంగారెడ్డి గారిని ఆశ్రయించుకోవాల్సి అందరూ తప్ప గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా ప్లీజ్. ఒక్క మాట కూడా వాళ్ళు మేము ఒక మాట చెప్పిన వెంటనే ఇట్లా ఇబ్బందులు ఉన్నారంటే వెంబడే స్పందించి మనకు సహాయం చేయడానికి వచ్చారు. Thank you thank you Rangareddy గారు, కూర్చోండి ప్లీజ్. అదేవిధంగా ఇది సంబంధించి జీపీ రామయ్య గారు, శ్రీనివాసులు, రాధాకృష్ణ, ఫణిసాయి మురళి, వెటర్నరీ వెంకటేష్, కార్తిక్ శ్రీధర్ వీళ్ళంతా అసోసియేషన్ సంబంధించి. తర్వాత మన అమ్మ సంస్థ రమణారెడ్డి గారు, తడిమేల రమణారెడ్డి గారిని రావాల్సింది కోరుచున్నాం. రమణారెడ్డి రండి. ముఖ్యంగా ఒక చిన్న విషయం చెప్పాలి ఆయన గురించి. ఆల్రెడీ ఆజాద్ నగర్ లో ఒక డెబ్బై వేల రూపాయలు సహాయం చేశారు ఆయన. కానీ మనం అడిగిన వెంటనే మీ ఇబ్బందులు చూశారు టీవీలో, అంత ఆ వాటర్లో ఎంత ఇబ్బంది పడింది కాదనకుండా మళ్ళీ ఆయన సహాయం చేశాడు. కాబట్టి అందరం కూడా చప్పట్లు కొట్టి అటువంటి వ్యక్తులు మనం అభినందించాలి. Thank you Ramanareddy గారు. తర్వాత మనకు ఈ మీ పేరేమన్నారు, వెంకటేశ్వర్లు గారిని రావాల్సింది కోరుచున్నాము. వీళ్ళు ఎందుకంటే మనకి ఆయిల్ ఇచ్చారు ఆ శబరి తరపున.
ఇంతకుముందు కూడా వీళ్ళు కరోనా టైంలో తాడిపత్రిలో చాలా సహాయం చేశారు. కాబట్టి ఎప్పుడు ఆపద వచ్చినా వీళ్ళు ఆదుకుంటుంటారు మమ్మల్ని, ప్రజల్ని కూడా. తర్వాత శ్రీనివాస్ వచ్చారు. రూరల్ సిఐ గారు వెంటనే స్పందించి మీకు సహాయం చేసిన శ్రీనివాసు గారిని రావాల్సిందిగా కోరుచున్నాను. తర్వాత మనం అడిగిన వెంటనే ఈ హ్యాపీ మొబైల్స్ సంబంధించి సంతోష్ కుమార్, ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఒక ఫోన్ కాల్ చేస్తే చాలా మంచి పని చేస్తున్నారు మీరంతా అని చెప్పేసి ఒక ఒకే ఒక ఫోన్ కాల్ చేసి వాళ్ళ తరపున రా వేణు హ్యాపీ మొబైల్స్ సంస్థ తరపున వాళ్ళ ప్రతినిధులు పంపించారు. Thanks to Happy Mobiles organisation. కూర్చోండి, కూర్చోమ్మా, పర్లేదు కూర్చో, ఇంక అంతే కదా. ఇక మీడియా ప్రతినిధులు వచ్చారు, వాళ్ళకు కూడా welcome and ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పుకోవాలి. ఆ రోజు మేము ఫోర్సు నబిరసుల్, మేము జాకీర్ హుస్సేన్ పైన ఉన్నాడు, ఆయన అక్కడ నైట్ హెల్ప్ అయిపోయినాడు. విత్ ఇన్ టూ అవర్స్ లో వాటర్ బాగా పెరిగిపోయినాయి. నబిరసులు ఇక్కడ ఉన్నారు, మేము వచ్చాము. చూసిన తర్వాత చాలా మంది పబ్లిక్ యూత్ అంతా బయట ఉన్నారు. మా స్టాఫ్ కూడా కొంతమంది వాటర్ లేకుండా బయట ఉన్నారు, భయపడి భయపడి మీన్స్ కొంచెం పంకయ్యారు, వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి, లెవెల్ కాబట్టి. అటువంటిప్పుడు ఎంపీటీసీ శ్రీనివాసులు గారు కూడా ఎక్కడైతే మేడలో ఇబ్బందులు ఉన్న వాళ్ళని గమనించి మమ్మల్ని కూడా సార్ మనం వెళ్ళాల్సిందే సార్ అని చెప్పేసి ఒక గైడ్ చేశారు. అంటే ఎక్కడ వెళ్తే మనం ఈజీగా తీసుకురావచ్చు అని చెప్పేసి శ్రీనివాసులు కానీ వాళ్ళకి సంబంధించి మన జెడ్పీటీసీ చంద్ర గారు కానీ ఇక్కడ ఉండే యువత, స్థానిక యువత, మేము వాటర్లోకి దిగిన వెంటనే డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. కాబట్టి ఇక్కడ ఉండే యువత కూడా హ్యాట్సాప్. పోలీస్ డిపార్ట్మెంట్ మా డ్యూటీ అది. ఇక్కడ ఉండే యువత ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి ముందుకు వచ్చారు కాబట్టి అంతమందిని మనం రక్షించగలిగాము. ఇప్పుడు ఇంత ఎన్ని వరదలు వచ్చినా ఇంత వాటర్ వచ్చినా కానీ అనంతపురం టౌన్ లో ఒక్కరు కూడా చనిపోలేదు. కాబట్టి దాని అందరి కృషి అది, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ, మున్సిపల్, తర్వాత స్థానికులు ఇక్కడంతా. అదేకాక మా డిపార్ట్మెంట్ కూడా చాలా మంది బాగా పనిచేశారు స్టాఫ్, స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్. కాబట్టి ఇదంతా టీం వర్క్ అది. మా డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు మళ్ళీ మేము సపరేట్ గా మేము సన్మానించుకుంటాం, మా ఎస్పీ గారు సన్మానిస్తారు. కాబట్టి అందరూ కూడా ధన్యవాదాలు. ఫస్ట్ మొదటగా అంటే జస్ట్ ఒక కృతజ్ఞతాపూర్వకంగా, అంతే ఏం కాదు, ఎందుకంటే ఇంతమందికి సహాయం చేశారు కాబట్టి.
ఉమా రమణారెడ్డి గారిని శాలువాతో సత్కరించి మెమోంటోను బహుకరిస్తారు. బాబా కానిస్టేబుల్ రామ, అందరు క్లాప్స్ కొట్టండి. తర్వాత హ్యాపీ మొబైల్స్ సంతోష్ కుమార్ గారిని, హ్యాపీ మొబైల్స్ సంతోష్ కుమార్ ముందు రావాలి.
నా రండి ఎవరు?
తర్వాత కీర్తి మెడికల్స్ రవి గారిని.
బాబు
Thank you అండి.
సెలవు దీప సార్. డోనర్స్ అందరికీ కాలనీ
ముఖ్యంగా నేను చెప్పడం జరిగింది, ఆ రోజు ఇక్కడ ఉండే స్థానిక యువత, స్థానిక నాయకులు చాలా బాగా చేయడం జరిగింది కాబట్టి వాళ్ళని కూడా సన్మానించుకుందాం ఒక ఫైవ్ మినిట్స్ లో. ఫస్ట్ కె శ్రీనివాసులు చెప్పండి.
గట్టిగా చప్పట్లు కూడా చాలా కష్టపడినారు ఆ రోజు మీకోసం. పోలీసులు ఎక్కడున్నా కూడా ఇమీడియట్ గా అలర్ట్ చేసి ఖచ్చితంగా రావాలి సార్. సాయి బయట పోయినాడా? రామరెడ్డి రామరెడ్డి తీసుకురావడం జరిగింది. రామరెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అన్ను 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 ఆడినాడు.
రామరెడ్డి హీరో ఆ రోజు.
అన్ను తో పాటు ఉండి పాపం ఆ రోజు హోల్ నైట్ కష్టపడినాడు అన్ను. తర్వాత Suri, Krishna one by one నిలబడి. కృష్ణ ఆడున్నాడు బాబు? కృష్ణ ఉన్నాడా? తర్వాత సంతోష్. ఎవరు కృష్ణనా? కృష్ణ. ఈ కృష్ణ కూడా చాలా కష్టపడినారు ఆ రోజు. సంతోష్, కృష్ణ, సూర్య అందరూ టోటల్ ఇంకా వరదలు వచ్చినప్పటి నుంచి కంటిన్యూ పాపం కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నాడు కృష్ణ. సంతోష్, సంతోష్ ముందు పో సార్.
నెక్స్ట్ మంజు, సంతోష్. పిల్లలు వీళ్ళంతా యూత్ అంతా ఆ రోజు చాలా బాగా రెస్క్యూ చేశారు. Next Manju, next Basha, doctor Basha.
అవును తెలుసు, వాటర్ కూడా యూనివర్సిటీ వచ్చినాడు
Next
Saleem రండి.
next Naveen, Naveen.
చాలు చాలు
Next Amar, Amar. Next Narayana Swamy, Narayana Swamy.
Side.
నెక్స్ట్ శర్మాస్వలి
సార్ దగ్గరండి సార్, సార్ దగ్గరండి మీరు.
ఏం పేరు సర్పంచ్ గారు డొనేట్ చేశారు.
లగేజ్ గారు ఇట్లా బ్రదర్ మీరు సైడ్ జరగండి, రాద్దాం మీరు.
జెడ్పీటీసీ చంద్ర.
మేడం ఇటు చూడండి. ఓకే సార్ ఇటు పక్కరండి సార్. సార్ ఇటు ఓకే సార్. జాకెట్ సార్ కొద్దిగా సార్.
రైట్.
వైట్ కొంచెం రాని వాసన
కాదు, ఒక ప్రాణం అనేది దాని విలువ తీర్చలేనిది. మీరు ఎంతో మాకు ప్రాణ విలువ ప్రాణాలు పోకోకుండా మాకు అందరినీ కాపాడినారు కాబట్టి మీరు చేస్తామంటే మేము వద్దనమని చెప్పి ఈరోజు మా సారోళ్ళు మన కాలనీకి వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్లకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ అని చెప్పి నేను తెలుపుతున్నాను. అలాగే ఇప్పుడు మన డిఎస్పీ సార్ కానీ సిఐ సార్ కానీ చిరు మొమెంటం ఇచ్చి సెలవు కప్పుదామని చెప్పి అనుకుంటున్నాను.
బ్రదర్ మీరు జరగండి జరగండి అన్నా, జరుగుతున్నా కొద్దిగా.
అన్నా ఇక్కడ చేయనన్నా.
శీలా కొద్దిగా వెనక్కి తక్కువ ఆమె సెంటర్ రమ్మను. శీలా దో బాబు ఆమెను కొద్దిగా వెనక్కి రమ్మను. ఏమ్మా సర్పంచ్ ఇక్కడ ముందుకు రా. సార్ సార్ బాబు ఇటమ్మా. బ్రదర్ సార్ కొద్దిగా వెనక్కి ఉండండి సార్. సార్ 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 ఇటు సార్. సార్ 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 ఇటు బ్రదర్ ఇటు చూడండి. బ్రదర్ మీరు ఇటు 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 బ్రదర్. శీలా ఇటు చూడు. అమ్మా ఇటు చూడమ్మా. బాబు ఇటు పట్టుకో సార్. ఓకే బాబు చేతులు రండి, ఒకసారి వెనక్కి రండి. అన్నా ఇటు చూడన్నా. అన్నా అన్నా ఇటు చూడు.
బాబు నీ వెనకాల తగులుతుంది. ఓకే బాబు, మీ చేతులు రండి, కొంచెం వెనక్కి రండి. అన్నా ఇటు చూడన్నా, అన్నా అన్నా ఇటు చూడు. బాబు నీ వెనకాల తగులుతుంది. ఓకే బాబు, ఏమన్నా సెంటర్కి వెళ్ళమ్మా. కొంచెం కొంచెం వెనక్కి రా చిన్నక్క, కరెక్ట్. ఏమ్మా ఇక్కడ ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ మధ్యకి రమ్మా. సార్ సార్
జయరాం సుజన్ కుమార్ ఎరిస్వామి.
దా బ్రదర్. సార్ ఉన్నాడు ఉన్నాడు సార్. కొంచెం చేతులు సార్. అన్నా కొంచెం వెనక్కి రండి అన్నా, వెనక్కి రండి కొద్దిగా.
నువ్వేనమ్మా నారాయణమ్మ?
నెక్స్ట్ నెక్స్ట్
రాధిక,
వెంకటరమణమ్మ,
భీమేశ్వరి,
భీమేశ్వరి, భీమేశ్వరి, ముబీనా, ముబీనా నిలబడమ్మా, లైన్లో నిలబడు. బెస్త రమణమ్మ నిలబడు. మేసే నాగమణి ఈమె వెనక నిలబడు. ఒక నిమిషం ఉండు. నీ పేరమ్మా? ఏం వస్తాందా? నువ్వేనా? వడ్డే సునీత, వడ్డే సునీత, వడ్డే లక్ష్మీదేవి, ఈశ్వరమ్మ, ఈశ్వరమ్మ.
ముఖ్యంగా ఈ పదో తారీఖు రాత్రి మనకు తెలిసిన విషయమే, వర్షాలు ఎక్కువ వర్షాలు వచ్చిన రావడం వల్ల బాగా పైన సుశాంతి నగరు, ఇక్కడ ఆదర్శ నగరు, జాకిరి కొట్టాలు, అదేవిధంగా రంగస్వామి నగర్ అన్ని చోట్ల ప్రజలు బాగా ఇబ్బంది పడడం జరిగింది. ఆ రోజు సడన్గా రెండు రెండు గంటల వాటర్ ఎక్కువ ఫ్లో ఎక్కువ అవడంతో ప్రజలు ఇబ్బంది పడడం కాకుండా డిపార్ట్మెంట్ కూడా మేము ఇమీడియట్గా ఎస్పీ గారు కూడా ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఆ సారు మాకు ఇచ్చిన ప్రోత్సాహంతో మా సిఐ గారు, ఎస్ఐ సిబ్బంది, special party, fire service department, ముఖ్యంగా స్థానిక యువత కూడా నాయకులు అందరితో ఇక్కడ ప్రజలు కొంతమంది లోతట్టు ప్రాంతాల వాళ్ళు మేము గట్టు చేర్చాము. అదేవిధంగా కొంతమంది వాటర్లు ఇరుక్కుపోయిన వాళ్ళు కూడా రోప్ పార్టీ సాయంతో, లోకల్ యువత సాయంతో కూడా మనం ఇక్కడ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ వాళ్ళ సాయంతో తీసుకురావడం జరిగింది. అంటే ఇటువంటి విషయాల్లో పోలీసు ఒకటే ఏం చేయలేదు, పబ్లిక్ అందరూ కూడా మనం కలిస్తేనే ఇటువంటి సమస్య వచ్చినప్పుడు అందరం కలిసి సమిష్టిగా టీం వర్క్గా మనం చేయడం జరిగింది. కాబట్టి ఏ ఒక్కరు కూడా మనం ప్రాణాలు కోల్పోలేదు. మా అది ఒక మనకు ఒక ఊరట కలిగించే విషయము. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏదైనా ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు అందరూ కూడా కలిసికట్టుగా టీం వర్క్ చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు నా అభిప్రాయము. కాబట్టి ఈ కాలనీ ప్రజలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉండే నాయకులు కూడా డిపార్ట్మెంట్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేగా మా జిల్లా ఎస్పీ గారు కూడా సో ఆ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి రావడం జరిగింది. ఫీల్డ్ వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ స్ఫూర్తితో మేమందరం చేయడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇంకా పని చేస్తాం. కాబట్టి thank you అందరికీ.
వరదల్లో ముఖ్యంగా ఈ Zakir Kotala, Adarsh colony, Dandora colony, V N R colony ఇవన్నీ లో లైన్ ప్రాంతాలన్నీ, ఈ వంక వైపు ఉన్న లో లైన్ ప్రాంతాలన్నీ బాగా దెబ్బతిన్నాయి. ఇళ్లలోకి నీళ్లు వెళ్ళి అక్కడ ప్రజలంతా చాలా ఇబ్బందులకు గురైనారు. సో అప్పుడు లోకల్ పీపుల్, పోలీసు ఇన్ టైంలో వరదలు వచ్చిన రాత్రి అంతా వచ్చి ప్రజలు ఒక్కరికి కూడా ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ప్రజలను కాపాడడం జరిగింది. ఆ లో లైన్లో ఉన్న ప్రజలంతా ఎంతో నష్టపోయారు కాబట్టి వారికి ఏదో చేదోడు వాదోడుగా ఈరోజు కొందరు దాతలు ఇచ్చిన ఈ డొనేషన్స్ మేరకు బెడ్షీట్స్, వారికి కావాల్సిన కుటుంబ అవసరానికి కావాల్సిన రోజు నిత్యావసరాలు కొన్నింటిని, కొన్ని వస్తువుల్ని వారికి ఒక ఆరు వందల కుటుంబాలకి, బాగా ఎఫెక్ట్ అయిన ఆరు వందల కుటుంబాలకి ఈరోజు దాతల సహాయంతో పోలీసులు, ఈ స్థానిక నాయకులు, స్థానిక ప్రజల సహాయంతో ఇక్కడ ఈ ప్రజలకందరికీ ఈరోజు పంచుతున్నాం.
ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు డిఎస్పీ సార్ కానీ, ఎస్ఐ సార్ కానీ, సిఐ సార్ కానీ అందరూ ఈరోజు మా కక్కలపల్లి కాలనీ పంచాయతీలో గత వారం రోజులు కిందట జరిగిన వరదల వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. వాళ్ళను దృష్టిలో ఉంచుకొని సిఐ సారు, డిఎస్పీ గారు వాళ్ళ చిరు సాయంతో కొంతమందికి మేము దాదాపు ఆరు వందల కుటుంబాలకు దుప్పటి, కొన్ని నిత్యావసర వస్తువులు ఇస్తామని చెప్పి ఈరోజు ఆరు వందల కుటుంబాలకు ఇస్తున్నారు. అంటే ఈరోజు వాళ్ళు ఇస్తున్నారంటే మేము చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే దాదాపు రెండు మూడు వందల ప్రాణాలు, రెండు మూడు వందల మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు వాళ్ళు పోలీసులు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల కాడ నేను ఎస్ఐ సార్కి ఫోన్ చేస్తే వెంటనే వచ్చి దాదాపు అసలు ప్రవాహం పోలేని పరిస్థితిలో ఉన్న ఆ విధంగా ఉంది. అయినా కూడా రెస్క్యూ టీం అంతా వచ్చి మా తోటి మా పిల్లలు, ఇక్కడ ఉన్న మా లీడర్సు అందరూ మాకు సహకరించడం వల్ల ఏ ఒక్క ప్రాణ నష్టం జరుపుకోకుండా మేము మా మా పంచాయతీలో, మా కాలనీలో ఉన్న వాళ్ళందరినీ కాపాడుకోగలిగాం. అదే అదే స్ఫూర్తితోనే ఈరోజు డిఎస్పీ సారు మా వాళ్ళకందరికీ ఇస్తుంటే మేము వాళ్ళ కృతజ్ఞతగా మేము కృతజ్ఞత తెలిపి మా కాలనీ వాళ్ళంతా ఈరోజు ఇక్కడికి వచ్చి అందరికీ ఇస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రజలందరికీ ధన్యవాదాలు. మరి మనందరికీ తెలిసిన విషయమే, పది రోజుల నుంచి వర్షం ఎక్కువగా కురవడం వల్ల లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ కాలనీ, కక్కలపల్లి కాలనీ ప్రజలు ప్రతి ఇళ్లలోకి నీళ్లు చేరడం జరిగింది. మరి ఆ నీళ్లు వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు మన పోలీసు వారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, రెస్క్యూ టీం టీం వారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలు, యువత యువత మా పార్టీకి సంబంధించిన లీడర్లు బాగా కష్టపడి ప్రాణ నష్టం జరుపుకోకుండా ప్రజలందరినీ కాపాడగలిగారు. మరి అదేవిధంగా పోలీసులు ఎంత కష్టపడ్డారంటే అది మాటల్లో చెప్పలేని విషయము. వాళ్ళు శ్రమ చేయడమే కాకోకుండా మరీ ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు ఈ ఏరియాలో, చాలా మంది నష్టపోయారు అన్న ఉద్దేశంతో మరి మన D S P Srinivas Reddy sir Srinivasa sir గారు, అదేవిధంగా సిఐ సారు, ఎస్ఐ సారు వాళ్ళందరూ కలిసి కొంతమంది డోనర్ల సహాయంతో ఇక్కడ ఉన్న స్థానికులకు సరుకులు కానీ దుప్పట్లు మంజూరు చేయడం జరిగింది. చాలా సంతోషం సార్. నిజంగా మీరు డ్యూటీ చేయడమే కాకుండా అలర్ట్గా మమ్మల్ని ప్రాణాల మా ప్రజల్ని ప్రాణాల నుంచి రక్షించారు. అదే అదే స్ఫూర్తితోనే మీరు మరి పేదవారికి సాయం చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం. మరి మా ప్రజలందరి తరపున, మా పార్టీ తరపున, నాయకుల తరపున పోలీస్ డిపార్ట్మెంట్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.